ఓం గురుభ్యో నమః. ఓం మహాగణాధిపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఏం తెలుసుకునే ప్రయత్నం చేద్దామంటే, ఇప్పుడు మనకి సెప్టెంబర్ ఏడవ తారీఖున చంద్రగ్రహణం ఏర్పడుతుంది కదా. ఆ చంద్రగ్రహణము మనకి పన్నెండు రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనే ఒక విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కాకపోతే ముందుగా మనకి ఈ చంద్రగ్రహణము ఏ రాశిలో ఏర్పడుతుంది, ఏ నక్షత్రంలో ఏర్పడుతుంది, దాని యొక్క ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి మనకి మన వ్యక్తిగత జీవితంలో అవ్వచ్చు, లేకపోతే మనకి గ్లోబల్ లెవెల్గా ఇంపాక్ట్ అయ్యే సిచ్యువేషన్స్ ఏముంటాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి ఈ చంద్రగ్రహణము శతభిష నక్షత్రంలో కుంభరాశిలో మొదలైన తర్వాత చంద్రుడు మెల్లిగా ట్రాన్సిషన్ అవుతూ పూర్వభాద్ర నక్షత్రంలోకి వచ్చిన తర్వాత సుదీర్ఘంగా పూర్వభాద్ర నక్షత్రంలోనే ఎక్కువ ఇంపాక్ట్ కనిపిస్తూ ఉంటుంది మనకి ఈ చంద్రగ్రహణము. ప్రజెంట్ మనకు అక్కడ రాహు కూడా గోచారంలో పూర్వభాద్ర నక్షత్రంలోనే సంచారం జరగడము, పూర్వభాద్ర నక్షత్రము రెండో పాదంలో సంచారం జరగడము, ఈ చంద్రగ్రహణం కూడా మనకి కొద్దిపాటిగా రాహు అండ్ చంద్రుడి యొక్క క్లోజ్ కంజంక్షన్ వల్ల మనకి ఈ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. మనకి ఆపోజిషన్ లో చూసుకుంటే కనుక కుంభరాశికి రవి కేతు యుతి ఏర్పడము, అందులో మళ్ళీ మనకి బుధుడు కూడా రవి కేతులతో కలిసి ఉంటారు కాబట్టి ఈ సింహరాశి అండ్ కుంభరాశి యాక్సెస్ లో మనకి ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అండ్ ఈ గ్రహణము విశిష్టత ఏంటి అంటే మనకి సింహరాశి కుంభరాశి యాక్సెస్ లో స్పెసిఫిక్ గా కుంభరాశిలో మనకి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఈ గ్రహణం ఏర్పడుతుంది. లాస్ట్ మనకి ఈ యాక్సెస్ లో ఏర్పడింది ఎప్పుడు అంటే సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఏడులో మనకి ఈ గ్రహణం ఏర్పడింది అనమాట. సో ఎగ్జాక్ట్ ఎయిటీన్ ఇయర్స్ తర్వాత మనకి ఈ గ్రహణం అనేది సంభవిస్తుంది. కాబట్టి మీ వ్యక్తిగత జీవితంలో లాస్ట్ ఎయిటీన్ ఇయర్స్ క్రితము మీకు ఏవైతే అనుభవాలు ఉన్నాయో ఒక్కసారి మీరు నెమర వేసుకునే ప్రయత్నం చేయండి. అంటే మీకు మంచి జరిగిందా, లేకపోతే ఈ గ్రహణం తర్వాత మీకు ఏమైనా సడన్ గా ట్రాన్స్ఫర్మేషన్స్ జరిగాయా పర్సనల్ లైఫ్లో, ఎయిటీన్ ఇయర్స్ క్రితము మీకు ఏవైనా కొత్త అలవాట్లు ఏమైనా ఉంటే కనుక, అంటే ఆ ఎయిటీన్ ఇయర్స్ పీరియడ్లో ఏవైనా మనకి హ్యాబిట్స్, అవి మంచి హ్యాబిట్స్ అవ్వచ్చు, చెడు హ్యాబిట్స్ అవ్వచ్చు, ఏవైనా ఉండుంటే కనుక అవి కొద్దిగా మనకి ఈ గ్రహణం తర్వాత ఆల్టర్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. ఇంకొక విశిష్టత ఏంటి అంటే గురువు మనకి ప్రజెంట్ ట్రాన్సిషన్లో మిథున రాశిలో సంచారం జరుగుతుంది కాబట్టి ఈ గురువు వచ్చేసి ఏంటంటే మనకి రాహుకి ట్రైన్ యాక్సెస్ లో ఉంటారనమాట. అంటే మనకి త్రికోణంలో గురువు సంచారం జరుగుతుంది కాబట్టి ఈ వాయుతత్వ రాశులలో సంచారం అనమాట రాహు అండ్ గురువు. అండ్ ఇప్పుడు ఈ గ్రహణం ఏర్పడే టైంకి మనకి రాహు కేతువు ఇరవై నాలుగు డిగ్రీల సంచారంలో ఉన్నప్పుడు గురువు కూడా ట్వంటీ ఫోర్ డిగ్రీస్ లోనే ఉంటారు కాబట్టి గురువు యొక్క ఆస్పెక్ట్ రాహు పైన పడుతుంది కాబట్టి కొద్దిపాటిగా ఈ గ్రహణం ఏమింగ్స్ వల్ల మనకి చాలా మందికి కూడా చాలా రకాలుగా ఆధ్యాత్మిక చింతన పెరగడానికి ఛాన్సెస్ కనిపిస్తుంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే గ్లోబల్ లెవెల్లో కూడా మనకి సడన్ కన్ఫ్యూజన్, ఇట్లాంటి డెసిషన్స్ కన్ఫ్యూజన్ మోడ్లో ఉండి డెసిషన్స్ తీసుకునే దానికంటే కూడా ఒక గురు రూపేణ మనము వాళ్ళ యొక్క సలహాలు పాటించి మనం తీసుకోవడానికి ఈ గురువు యొక్క బ్లెస్సింగ్స్ కూడా మనకి ఈ గ్రహణ సమయంలో మనకి ఏర్పడుతుంది. కాబట్టి వీలైనంత మట్టుకు మనము ఈ చంద్రగ్రహణ ఫలితాలని మన వ్యక్తిగత జీవితాన్ని ఉద్ధరించుకునే ప్రయత్నం చేసినట్లయితే కనుక బాగుంటుందనేసి ఈ క్యాలిక్యులేషన్స్ లో కనిపిస్తూ ఉందన్నమాట. అండ్ అది కాకుండా మనకి ఈ పర్టిక్యులర్ గ్రహణము భారతదేశంలో కనిపిస్తుంది, మాక్సిమం అన్ని స్టేట్స్ లో కనిపిస్తుంది కాబట్టి మనకి కొద్దిగా సూతకం అనేది ఫాలో అవ్వాలి. అండ్ మనకి వెస్టర్న్ కంట్రీస్ కి చూసుకుంటే కనుక యుఎస్ లో కనిపించదు, యూరోప్ లో కనిపిస్తుంది, మిడిల్ ఈస్ట్ లో కొన్ని కంట్రీస్ లో, మిడిల్ ఈస్ట్ ప్లేసెస్ లో కొన్ని ప్లేసెస్ లో కనిపిస్తుంది, ఏషియాలో కూడా మొత్తం ఏషియన్ రీజన్ లో కనిపిస్తుంది. కాబట్టి ఈ పర్టిక్యులర్ ప్లేసెస్ లో మన భారతీయులు ఎవరైతే ఉండి జనరల్ గా మనము ఈ జ్యోతిష్యం ఎవరైతే ఎక్కువ ఫాలో అవుతూ ఉంటారో వాళ్ళు కొద్దిగా నియమాలు పాటించినట్లయితే బాగుంటుంది. ఈ చంద్రగ్రహణము జనరల్ గా మనకి ఏమవుతుందంటే మన మానసిక స్థితిని కొద్దిగా డిస్టర్బ్ చేస్తుంది అనమాట. ఎందుకంటే రాహు తోటి మనకి గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి, రాహు గ్రస్త చంద్రగ్రహణం కాబట్టి ఆ ఇక్కడ ఏమవుతుందంటే జనరల్ గా మనకి రాహు వచ్చేసి ఒక మాయాగ్రహం అని చెప్పి మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి ఒక ఇల్యూషన్ లో పెడుతూ ఉంటూ ఉందన్నమాట. అండ్ చంద్రుడితోటి క్లోజ్ కంజంక్షన్ లో ఉంటుంది కాబట్టి మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, అనవసరమైన చికాకులు, లేనిపోనే అపోహలు, లేకపోతే ఇమోషనల్ టర్బ్యులెన్సెస్, ఇంట్లో చిన్న చిన్న చికాకులకి మీరు ఇమోషనల్ గా ఎక్కువ ఇబ్బంది పడిపోయి బాధపడడము, మనస్తాపానికి గురవ్వడము, లేకపోతే డెసిషన్స్ ఏవైనా తీసుకునే ఉంటే అవి చాలా ఫాస్ట్ గా డెసిషన్స్ తీసుకోవడము, ఇవన్నీ కూడా మనకి కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయంలో మీరు కొద్దిగా మీ మనోధైర్యాన్ని కనుక పెంచుకున్నట్లయి, మీ ఆత్మస్థైర్యాన్ని పెంచుకున్నట్లయితే కనుక ఈ గ్రహణ సమయం యొక్క ఎఫెక్ట్స్ మనకి సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఇంపార్టెంట్ లైఫ్ డెసిషన్స్ మీరు తీసుకునేటప్పుడు మీకు ఒకవేళ కన్ఫ్యూజన్ అనిపిస్తుంది అంటే కనుక మీ గురువులు కానీ లేకపోతే మీ ఫ్యామిలీలో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ సలహా తీసుకున్న తర్వాత మీరు డెసిషన్స్ తీసుకోండి. ఓకేనా? కంటిన్యూషన్. ఈ గ్రహణం మనకి సెప్టెంబర్ ఏడో తారీఖున సాయంత్రము ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కంటే దాదాపు తొమ్మిది గంటలకి స్టార్ట్ అవుతుంది అనుకుంటే కనుక నెక్స్ట్ డే అంటే మిడ్ నైట్ మనకి September eighth midnight two twenty time వరకు కూడా మనకి ఇది కంటిన్యూషన్ ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ అవర్స్ వరకు మనకి ఆ డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎక్లిప్స్ అంటే స్టార్టింగ్ మళ్ళీ మిడ్ మిడ్ లెవెల్కి రావడము, తర్వాత సెట్టింగ్ లెవెల్కి రావడానికి మనకి టైం పడుతుంది. కాబట్టి ఈ గ్రహణ సమయంలో వీలైనంత మట్టుకు ఎవరు కూడా బయటికి వెళ్ళి చంద్ర దర్శనం చేసుకునే ప్రయత్నం చేయకండి. మీరు ఇంకా మానసికంగా స్ట్రాంగ్ అవ్వడానికి, మెంటల్ స్టెబిలిటీ రావడానికి ఈ చంద్రగ్రహణం టైంలో మీ ఇష్టదేవత మంత్రం ఏదైనా సరే, మీకంటూ ఒకవేళ గురువు రూపేణ మీకు మంత్రం ఉపదేశం ఉంటే కనుక ఆ మంత్ర చాంటింగ్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ లేని వాళ్ళు ఉంటే కనుక మీ ఇష్టదేవత ఎవరైతే ఉంటే వాళ్ళ యొక్క మంత్ర చాంటింగ్ మీరు రెగ్యులర్గా ఈ గ్రహణ గ్రహణం టైంలో కనుక మీరు చేసుకున్నట్లయితే మీకు చాలా మంచి రిజల్ట్స్ కనిపిస్తూ ఉంటాయి. అసలు మాకు ఏ మా ఇష్టదేవత ఎవరో మాకు తెలీదు, మాకు ఏం చేయాలో తెలీదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఓం శివాయ నమః, ఇది మీరు ఒక లెక్క లేకుండా, అంటే వన్ నాట్ ఎయిట్ కౌంట్ లేకుండా, లేకపోతే ట్వంటీ వన్ కౌంట్ లేకుండా మీ ఓపిక ఈ పర్టిక్యులర్ గ్రహణం టైంలో కనుక మీరు కూర్చొని ఒక సాధన రూపంలో కనుక మీరు కంటిన్యూస్గా మీరు చేసుకున్నట్లయితే దీని ఎఫెక్ట్స్ కూడా మీకు చాలా హెల్ప్ అవుతాయి. ప్లస్ మీకు మానసికంగా స్ట్రాంగ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఏదైతే క్లెన్సింగ్ పార్ట్ ఉంటుందో, జనరల్గా మనకి గ్రహణాలు ఏం చేస్తాయంటే వ్యక్తిగత జీవితంలో చాలా చేంజెస్ తీసుకొస్తూ ఉంటుంది అనమాట. అది ఒక రకంగా మెటీరియల్ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వచ్చు, స్పిరిచువల్ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వచ్చు. కాబట్టి ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఫేస్కి కనుక మనము తట్టుకోనికి శక్తి ఉండాలి. కాబట్టి మీరు ఎప్పుడైతే ఈ దైవత్వానికి క్లోజ్ అవుతూ ఉంటారో అది మీకు చాలా మట్టుకు హెల్ప్ అవుతుంది. మాకు ఏ మంత్రాలు రావు అనుకుంటే సింపుల్గా లలిత సహస్రనామం కూడా మీరు చాంటింగ్ చేసుకున్నా కూడా ఇబ్బంది లేదు. ఎందుకంటే పౌర్ణమి టైంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది కాబట్టి సాక్షాత్ లలితా పరమేశ్వరినే మనము పౌర్ణమి చంద్రుడిలో చూస్తూ ఉంటాం కాబట్టి అమ్మవారి నామం తీసుకునైనా సరే మీరు సహస్రనామాలు చేసుకోవచ్చు. లేకపోతే సహస్రనామంలో ఏదన్నా ఒక నామం మీరు కనెక్ట్ అవుతే కనుక ఆ నామంని కూడా మీరు కంటిన్యూగా జపం చేసుకోండి. ఈ టైం ఏదైతే నేను చెప్పానో ఆ టైంకి వీలైనంత మట్టుకు మౌనం పాటించండి. గ్రహణం టైంలో మౌనం పాటించండి. గ్రహణం అయిపోయిన తర్వాత కూడా మీకు కొన్నిసార్లు ఏమవుతుందంటే కొన్ని స్పెసిఫిక్ రాశీస్ ఉన్నాయి, అవి నేను చెప్తూ వెళ్తాను. వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఏదైనా మీకు ఎవరితోటన్నా డిస్కషన్ చేయాలి అని అనుకుంటే ఒకటికి పదిసార్లు ఆలోచించి డెసిషన్ తీసుకున్న తర్వాత మీరు వాళ్ళతో కమ్యూనికేట్ చేసే ప్రయత్నం చేయండి. ఈ పర్టికులర్ టైంలో ఏమవుతుందంటే మీకు ట్రిగర్ క్రియేట్ చేయడానికి కూడా చాలా వ్యక్తులు మిమ్మల్ని ఇరిటేట్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీ మనోధైర్యాన్ని కోల్పోకుండా వీలైనంత మట్టుకు కేర్ఫుల్గా హ్యాండిల్ చేసుకున్నట్లయితే మీకు గ్రహణం కూడా పెద్దగా నెగిటివ్ ఎఫెక్ట్స్ ఇవ్వకుండా ఉంటుంది. వృషభ రాశి వాళ్ళకి ఈ చంద్రగ్రహణ ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దామండి. వీళ్ళకి దశమ స్థానంలో ఈ గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి దశమ స్థానం అంటే మనకి కర్మస్థానంగా చెప్తూ ఉంటాం. అంటే మన కెరియర్ అండ్ మన ప్రొఫెషన్ కి సంబంధించిన స్థానము, మన రెప్యుటేషన్ అంటే సమాజంలో మనకంటూ ఎలాంటి పలుకుబడి ఉంది అనేది కూడా మనకి పబ్లిక్ స్టాటస్ కి కూడా మనము దశమ స్థానం నుంచి చూస్తాం. కాబట్టి ఈ గ్రహణము మీకు దశమ స్థానంలో ఏర్పడము, దాని యొక్క ఎఫెక్ట్స్ మీకు ఆపోజిషన్ లో చతుర్థ స్థానం పైన కూడా ఎఫెక్ట్స్ పడుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ యాక్సెస్ లో జరుగుతుంది. చతుర్థంలో ఏంటంటే రవికేతువులు కలిసి ఉంటారు విత్ బుధుడు, అండ్ దశమంలోకి వచ్చేసరికి ఏంటంటే చంద్ర రాహులు అండ్ మనకి శని కూడా వీళ్ళకి కొద్దిపాటిగా రెట్రో అయ్యి లెవెన్త్ హౌస్ లో నుంచి టెన్త్ హౌస్ పైన కూడా కొద్దిపాటిగా ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి మెయిన్ ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్స్ మీకు మీ కెరియర్ కి సంబంధించి ఉంటదన్నమాట. మీ వర్క్ ప్లేస్ లో చేంజెస్ రావచ్చు, లేకపోతే మీకు కొద్దిపాటిగా సడన్ గా ఈ గుప్త శత్రువులు ఎవరైనా ఇది వరకు మీ పైన ఏదైనా ప్లాటింగ్ చేస్తూ ఉన్నట్లయితే కనుక అది ఇప్పుడు బయటికి రావడానికి కొద్దిగా చేంజెస్ ఉంటాయి. మీ ఆఫీస్ ఎన్వైరన్మెంట్ లో కూడా కొద్దిపాటిగా చేంజెస్ అనేది కనిపిస్తుంది. అంటే స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో, హైరార్కీ ఉంటుంది కదా, ఆర్గనైజేషనల్ హైరార్కీ, దాంట్లో కొద్దిపాటిగా చేంజెస్ రావడానికి ఛాన్సెస్ కనిపిస్తుంటాయి. సడన్ గా మీకు ఒకవేళ ఇది వరకు కూడా మీకు జాబ్ లాస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని అనిపిస్తే కనుక ఈ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండి మీకు ఎక్కడన్నా కొద్దిగా చేంజెస్ అనిపిస్తున్నాయి కెరియర్ కి సంబంధించి అంటే కనుక మీరు బెటర్ ఒక ప్లాన్ బి పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి. ఎందుకంటే ఎక్లిప్సెస్ ఏంటంటే బేసికల్ గా ఒక ఎండింగ్ అయిపోయి ఒక కొత్త బిగినింగ్ కి మనకి ఆపర్చునిటీ క్రియేట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి కెరియర్ లో న్యూ ఆపర్చునిటీస్ రావడానికి మీకు ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. చతుర్థ స్థానం అంటే గృహస్థానం కాబట్టి మీ మదర్ యొక్క హెల్త్, మనం ఇది వరకు ఎపిసోడ్స్ లో కూడా మనము ఆగస్టు ఫలితాలలో కూడా నేను చెప్పడం జరిగింది, మదర్ హెల్త్ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. మీ మానసిక ఒత్తిడికి కూడా కొద్దిగా లోన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే గృహంలో జరిగే కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ అది మీ మెంటల్ హెల్త్ కూడా డిస్టర్బ్ చేసినప్పుడు ఏమవుతుందంటే మీ కెరియర్ పైన కొద్దిగా ఇంపాక్ట్ పడే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఆ విషయంలో కేర్ఫుల్గా ఉండండి. అధికారులతోటి ఎక్కువ గొడవలకి తావివ్వకండి. వీలైనంత మట్టుకు ఈగో క్లాషెస్కి వెళ్లకుండా వాళ్ళు చెప్పిన పనులన్నీ కూడా తూచా తప్పకుండా సైలెంట్గా చేసుకుంటూ వెళ్ళినట్లయితే కనుక మీకు ఏమి ఇబ్బందులు ఉండవు. వీలైనంత మట్టుకు అన్ని కూడా ఒక బ్యాకప్ పెట్టుకోండి. ఎవరితో ఏం మాట్లాడుతున్నారు, ఏం కాన్వర్జేషన్స్ చేస్తున్నారు అనేది అంతా కూడా బ్యాకప్ పెట్టుకోండి. ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తూ ఉండండి. బిజినెసెస్ లో ఉన్న వాళ్ళు కూడా కొద్దిపాటిగా ట్రాన్స్పరెన్సీస్ మెయింటైన్ చేస్తే ఇబ్బంది లేదు. వీలైనంత మట్టుకు ఆధ్యాత్మికతని ఇంక్రీజ్ చేసుకునే ప్రయత్నం చేయండి, మెడిటేషన్ చేయండి. ఎందుకంటే చతుర్థ స్థానం కూడా ఇంపాక్ట్ అవుతుంది కాబట్టి ఇంట్లోనే ఒక చిన్నపాటిగా హోమం ఏదైనా ప్లాన్ చేసుకోండి గ్రహణం అయిపోయిన తర్వాత. అండ్ మీ మదర్ హెల్త్ తో పాటు మీ హెల్త్ ని కూడా కొద్దిగా ఫోకస్ లో పెట్టుకున్నట్లయితే కనుక ఇబ్బంది ఏం లేదు. చిన్న చిన్న చికాకులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల మానసికంగా మీరు కొద్దిగా డిస్టర్బ్ అయ్యి కంప్లీట్ గా ఐసోలేట్ అయిపోవాలి, ఎక్కడైనా దూరం వెళ్ళాలి అనే ఒక ఆలోచనలు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే స్టార్టింగ్ ఫ్రమ్ సెప్టెంబర్ సెవెంత్ నుంచి నెక్స్ట్ సిక్స్ మంత్స్ ఈ పీరియడ్ లో మీకు కొన్ని కనిపిస్తూ ఉంటాయి. మీ పబ్లిక్ ఇమేజ్ కొద్దిగా భంగం రావడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. అయితే మీ పైన ఏమైనా అలిగేషన్స్ రావడానికి ఉంటాయి. ఎవరైనా మ్యారిటల్ డిస్టర్బెన్సెస్ లో ఉన్నట్లయితే కనుక వీలైనంత మట్టుకు కూర్చొని సార్ట్ అవుట్ చేసుకునే ప్లాన్ చేసుకోండి. ఎక్కువ ఈగో క్లాషెస్ కి వెళ్లకుండా ఉన్నట్లయితే కనుక ఈ గ్రహణం ఎఫెక్ట్స్ మీకు కొద్దిపాటిగా బెటర్ గానే ఉంటాయి. కెరియర్ పైన ఎక్కువ ఫోకస్ చేసే ప్రయత్నం చేసుకోండి.
చంద్రగ్రహణము ఫలానా రాశి వాళ్ళకి ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది, ఫలానా రాశి వాళ్ళకి ఎఫెక్ట్ తక్కువ ఉంటుంది అనే భేదం లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా చంద్రగ్రహణం అయిపోయినా with in one week time మీకు టైం తీసుకొని, జనరల్గా అయితే మనకి టూ త్రీ డేస్లో అని చెప్తాము. ఒకవేళ రెండు మూడు రోజుల్లో మీకు టైం దొరకట్లేదు అని అనుకుంటే కనీసం ఒక వన్ వీక్ గ్యాప్లో మీరు దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్ళి అక్కడ నవగ్రహ శాంతి చేయించుకోండి. ఎందుకంటే ఇక్కడ రాహు, శని, చంద్రుడు, రవి, కేతు, బుధుడు మేజర్ ప్లానెట్స్ అన్నీ కూడా ఇంపాక్ట్ ఎక్కువ క్రియేట్ అవుతున్నాయి కాబట్టి ఈ గ్రహాలకు అన్నింటికి కూడా శాంతి చేయించుకోండి. మెయిన్గా వచ్చే రాశులు ఎవరు అంటే సింహరాశి, కర్కాటక రాశి, కుంభరాశి, మీన రాశి వాళ్ళు, అండ్ మనకి వృశ్చిక రాశి వాళ్ళు, కన్యా రాశి వాళ్ళు, వీళ్ళు ఎక్కువ కూడా మకర రాశి వాళ్ళు. ఈ రాశుల వాళ్ళు చాలా ఇంపార్టెంట్ గా మీరు గ్రహణ శాంతి పూజ చేయించుకున్నట్లయితే మంచిది. కొంతమంది పిల్లలు గ్రహణం టైంలోనే పుడుతూ ఉంటారు కాబట్టి ఫ్యామిలీస్లో ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే కనుక, ప్రెగ్నెంట్ లేడీస్ జనరల్ గా పెద్దవాళ్ళు చెప్పిన రెగ్యులర్ ప్రికాషన్స్ అన్ని కూడా తీసుకునే ప్రయత్నం చేసుకోండి. గ్రహణ నీడల్లోకి వెళ్లకుండా వీలైనంత మట్టుకు ఇండోర్స్ ఉండడానికి ప్రయత్నం చేసుకోండి. గ్రహణం టైంలో ఎవరైనా పిల్లలు కనుక పుడితే దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ తో కానివ్వండి, లేకపోతే మమ్మల్ని కాంటాక్ట్ అయినా సరే జన్మజాతకం గీసుకున్నప్పుడు మనము గ్రహణ శాంతి పూజ కూడా మనం చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది. అది ట్వంటీ వన్ డేస్ లోపల మీరు పూజ చేయించుకోవాలి. దీని ఎఫెక్ట్స్ మనకి చాలా ఫ్యూచర్లో ఎక్కువ పిల్లల పైన ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఈ స్పెసిఫిక్గా ఈ పాయింట్ చెప్పడం అనేది జరుగుతుంది. టెంపుల్కి మాత్రం విజిట్ అవ్వండి. గ్రహణం టైంలో స్పెసిఫిక్గా మీకు మనోబలం పెరగడానికి, మానసిక ఒత్తిడి తగ్గి మనోస్థైర్యం పెరగడానికి ఓం శివాయ నమః అనే మంత్రాన్ని రెగ్యులర్ గా చాంటింగ్ చేసుకోండి. ఆ గ్రహణం టైం అంతా కూడా నేను ఇంట్రొడక్షన్ లో చెప్పాను. అది కాకుండా మీరు మీ ఇష్ట దేవత మంత్రం ఏదైనా ఉంటే ఆ మంత్రం పారాయణం చేసుకోండి. లలిత సహస్రనామం చేసుకునే వాళ్ళు ఉంటే లలిత సహస్రనామం చేసుకోండి. అమ్మవారి నామం ఓం శ్రీమాత్రే నమః అనేది వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేసుకున్నా సరిపోతుంది. లేదా లెక్క లేకుండా మీకు గ్రహణం అంతా కూడా ఒక ఫోర్ అవర్స్ నేను కూర్చొని చేసుకుంటాను అనుకుంటే కనుక మీరు అలా ధ్యానంలో ఉన్నా కూడా మీకు చాలా మటుకు మెంటల్ రిలీఫ్ ఇస్తుంది. ఒక ప్రొటెక్టివ్ ఆరా మీకు ఏర్పడడానికి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఎవరితో ఎక్కువ డిస్కషన్స్ లోకి వెళ్ళకండి. మీకు ఎవరైనా టాక్సిక్ మనుషులు ఉన్నారు మీ చుట్టుపక్కల అనుకుంటే కనుక వీలైనంత మట్టుకు వాళ్ళ కాల్స్, వాళ్ళ టెక్స్ట్ మెసేజెస్ అవాయిడ్ చేసేసి మీ ధ్యానం పైన మీరు ఎక్కువ ఫోకస్ చేసి మీ సాధన బలం పెంచుకునే ప్రయత్నం చేసుకున్నట్లయితే ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ లేకుండా ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్స్ నుంచి మీకు బయటపడడానికి చాలా మంచి సోర్సెస్ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మొత్తం ప్రపంచ శాంతి అంతా కూడా మన మన పైన భారం ఉంటుంది కాబట్టి సూక్ష్మంలో మోక్షం లాగా మీరు ప్రే చేసుకునేటప్పుడు ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ దైవారాధన చేసుకోండి. నమస్తే.